2x4 దగ్గర దగ్గర 100 మోడల్స్ ఉన్నాయి. parking tiles కూడా అట్లా చాలా ఉన్నాయి మోడల్స్. చూడండి, నచ్చితేనే కొనండి, బలవంతం ఏం లేదు. ఎందుకంటే చాలామంది ప్రమోషన్ వీడియో అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ ప్రమోషన్ వీడియో అయితే కాదు, నాకు నచ్చి నేను మన ఛానల్లో వీడియో అనేది చేస్తున్నాను. కాబట్టి మీకు నచ్చితేనే కొనండి, లేకుంటే లేదు. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, లాస్ట్ వరకు చూడండి. చాలా ఉంటాయి డిజైన్స్, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను.
చాలామంది మంచి డిజైన్ tiles వేసుకోవాలనిపిస్తుంటుంది, వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది Anantapur Ballari bypass royal tiles showroom అండి. ఈ షోరూంలో అయితే ఈరోజు నేను 2x4 అలాగే 2x2 అలాగే parking tiles ఈ మూడు అయితే చూపిస్తాయండి. మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి. ఎవరైతే ఫ్లోరింగ్ బాగుండాలి, డీసెంట్గా ఉండాలి ఫ్లోరింగ్ అనుకునే వాళ్ళు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. డిజైన్స్ బాగున్నాయి. అలాగే ఇది చూడండి, మార్బుల్ టైపు గోల్డ్ షేడ్లో. ఇది చూడండి ఫ్లవర్ మోడల్ 2x4. ఇది కూడా గోల్డ్ షేడ్ మార్బుల్ టైపు. మార్బుల్ టైప్లో ఎక్కువ ఉన్నాయి చూడొచ్చు. ఇది కూడా అంతే. ఇది చూడండి బ్లూ షేడ్ హైలైట్గా ఉంది. అలాగే బ్లాక్ అండి, అలాగే ఐవరీ కలర్, అలాగే బ్లాక్ డిజైన్ చాలా ఉన్నాయి మోడల్స్. చెప్పుకుంటూ పోయేది కానీ మీరు చూడండి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చి 60 రూపాయలు పడుతుంది స్క్వేర్ ఫీట్. మీకు అక్కడి నుండి ఇంకా హై రేట్ ఉన్నాయి, మీకు ఎంత కాబట్టి అంత హై రేట్ ఉన్నాయి, ఇంకా తక్కువ రేటు కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చి మ్యాట్ tiles అండి. ఇవి వచ్చి 55 నుండి స్టార్ట్ అవుతాయి చూడొచ్చు. వరండాలకి ఇట్లా జారకోకుండా చోట్లకు వచ్చి మ్యాట్ tiles అయితే వాడచ్చు. ఇవి చూడండి 2x4 diamond type. అలాగే plain tiles, white plain tiles కావాలని ఇక్కడ దొరుకుతాయి. అలాగే గ్రానైట్ మోడల్స్ ఇవి 2x4 tiles. ఇది కూడా చూడండి గ్రానైట్ మోడల్. అలాగే ఫ్లవర్ మోడల్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, దాదాపు ఒక 5-6 మోడల్ పైన ఉన్నాయి. సో ఇంటి ఫ్లోరింగ్ బాగుండాలి అనుకునే వాళ్ళైతే సో ఇలాంటి tiles కొనండి, బాగున్నాయి. నాకు కూడా నచ్చినాయి. ఎందుకంటే ఎక్కువ మంది గ్రానైట్ 100 రూపాయలు అలాగే 120 రూపాయలు 130 రూపాయలు రేటు పెట్టి కొనలేరు కాబట్టి ఇలాంటి tiles వాడితే గ్రానైట్ లుక్ ఏమాత్రం తీసిపోవు, అంత బాగుంటాయి ఇక్కడ మోడల్స్. చూడండి, మీరు కూడా చూడండి, చూసి కామెంట్ చేయండి బాగుండాయి లేదనేది. సో అలాగే చాలామంది నేను వీడియోస్ చేస్తుంటే షాప్ వీడియోస్ ఏదో ప్రమోషన్ అంటున్నారు. ప్రమోషన్ వీడియోస్ అయితే కాదండి, నేను వర్క్ చేసేకపోయినప్పుడు tiles తీసుకునేకి వచ్చినప్పుడు నాకు బాగా అనిపిస్తే ఆ షాప్లో చేస్తా, అంతేగాని మీకు ఇష్టం ఉంటే కొనండి, లేకుంటే లేదు, బలవంతం ఏం లేదు. సో బాగున్నాయి కాబట్టి బాగున్నాయని చెప్తున్నాను, బాగలేకుంటే బాగలేవని చెప్తాను. చూడొచ్చు, మనకి ఎక్కడైనా కానీ తక్కువ రేట్లు దొరికేది కావాలా, సరుకు బాగుండాలా, తక్కువ రేట్లు దొరకాల అంతే. మనకి స్టార్టింగ్ 55 రూపాయలు 60 రూపాయలు అంటే ఎవరు ఇస్తారు, ఎవరు ఇయ్యరు. మీరు అనంతపురం వచ్చి అనంతపురం మొత్తం తిరిగినా కూడా ఇంత తక్కువ రేటుకు దొరకవు. నేను ఎక్కువ శుభాన్ tiles షోరూంలో చేస్తుంటాను వీడియోస్, ఇప్పుడు వచ్చి ఈ షోరూంలో చేస్తున్నాను, చూడొచ్చు మీరు కూడా. ఈ షోరూంలో నాకు బాగా అనిపించినాయి కాబట్టి చేస్తున్నాను. అలాగే శుభాన్ tiles షోరూంలో కూడా కొత్తగా వచ్చాయంట, మళ్ళీ ఒక 4-5 మోడల్స్ వచ్చాయంట. చూస్తాం, ఒకవేళ బాగుంటే కనుక ఒకవేళ ఆ షోరూంలో కూడా ఒక వీడియో కవర్ చేస్తాను. ఇప్పుడు మేము తీసుకునేది వచ్చి ఇలా మీకు చూపిస్తాను. లైట్ డార్క్ లైన్లో ఉండి తీసుకున్నాం మేము, మీకు అది కూడా చూపిస్తాను. ముందర ఉంది. మేము దాదాపు ఒక 120 బాక్సుల పైన తీసుకున్నాం. ఇక్కడ బాక్స్ వచ్చి నాకు చాలా రేటు పడింది, 888 రూపాయలు పడింది. 55 రూపాయలు పడింది మాకు రేట్ అది. మేము కొద్దిగా లైట్ అండ్ డార్క్ షేడ్లో తీసుకున్నాము. ఎక్కువ సరుకు తీసుకున్నాం కాబట్టి మాకు తక్కువ ఇచ్చినాడు. చెప్పడం మాకు 60 రూపాయలు చెప్పాడు, కాకుంటే 5 రూపాయలు తగ్గించినాడు. మేము ఎక్కువ సరుకు తీసుకున్నాం కాబట్టి మాకు కొద్దిగా రేట్ అనేది రీజనబుల్ రేట్లో ఇచ్చినాడు. మేము పెట్టిన దానికి దీనికి వర్తేను. నెక్స్ట్ టైం అది కూడా వీడియో చేస్తాను, చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది, అది చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఈ టైపు ఇదేనండి, ఈ టైప్ కాదు, ఇదే తీసుకున్నాము. మీకు అది అక్కడ కూడా నేను వీడియో చేస్తాను, చూడొచ్చు అది దాంట్లో కూడా. అలాగే ఇవన్నీ మ్యాట్ tiles, మ్యాట్ tiles కూడా పర్వాలేదు బాగానే ఉన్నాయి. చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోస్ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తాయి. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ tiles కొనే వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇక్కడ హోల్సేల్ ధరలకే tiles దొరుకుతాయి. మీరు పెద్ద పెద్ద షాపులు పోయినా ఒకటే, ఇక్కడ హోల్సేల్ ధరలకు తీసుకున్న ఒకటే. ఎందుకంటే ఇది మొత్తం సొంత స్థలము, సొంత మనుషులు, సొంత వ్యాపారస్తులు కాబట్టి మనకి tiles రీజనబుల్ రేట్లు పడతాయి. మీకు కెమెరాలోనే tiles ఇట్లా కనిపిస్తున్నాయంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇంకా మోడల్ బాగుంటాయి. కెమెరాలోనే ఇంత క్వాలిటీగా ఉంటుంది చూడండి tiles బాగుండాయి లేదా tiles క్వాలిటీ అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకైతే నచ్చినాయండి, బాగుంటాయి tiles. అన్నీ నచ్చినాయని చెప్పను, కాకుంటే కొన్ని మోడల్స్ అయితే నచ్చినాయి. ఎక్కడైనా తెలిసిందే కదా, అన్నీ నచ్చాలంటే కాని పని, కొన్ని మోడల్స్ మొత్తం నచ్చుతాయి కొంతమందికి. మనకి నాకు కూడా అంతే, కొన్ని మోడల్స్ నచ్చినాయి.
ఇలాంటివి మీరు లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. గ్రానైట్ వేసుకోలేనంత ఇట్లా గ్రానైట్ మోడల్లో కూడా ఉన్నాయి, గ్రానైట్ మోడల్లో ఉన్నాయి, ఇట్లాంటివి వేసుకోవచ్చు. గ్రానైట్ 110 120 పెట్టలేరు కాబట్టి ఇలాంటివి వేసుకుంటారు కాబట్టి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఇలాంటి వీడియోస్ రికమెండ్ చేస్తుంది. అలాగే parking tiles కూడా చూపిస్తానండి. దీంట్లో parking tiles కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా 2x4 2x2 tiles చూపిస్తాను. 2x2 tiles అయితే కొన్ని మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి చూడండి parking tiles. ఇవన్నీ 1x1 models. 1x1 models అయితే వీళ్ళ దగ్గర ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. చాలా మంది 1x1 model దొరకవని అంటుంటారు. ఈ రాయల్ టైల్ షోరూమ్కి వస్తే మీకు 1x1 tiles అయితే మీకు కావాల్సిన డిజైన్స్, కావాల్సిన మోడల్స్ దొరుకుతాయండి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. సో ఇందులో యాది బాగుందనేది మీరు కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓ బాక్స్ వచ్చి 280 నుండి స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడి నుండి మనకి కంపెనీని బట్టి కాస్ట్ అనేది వేరే అవుతుంటుంది. డిజైన్స్ అయితే బాగున్నాయి. ఇవి చూడండి 16 16. ఇవి వచ్చి 370 380 నుండి స్టార్టింగ్ అవుతాయి. ఇవి కూడా బాగున్నాయి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చూడొచ్చు. ఈ డిజైన్ అయితే నాకైతే సూపర్ అనిపించింది. ఇది చూడండి స్టోన్ tiles. ఇది వచ్చి ట్యాబ్లెట్ tiles అంటారు. ఇది వచ్చి ముగ్గు మోడల్ టైపు. ఇది వచ్చి బ్రిక్స్ టైపు. ఇది వచ్చి ఓల్డ్ మోడల్ ఇంకా రన్ అవుతున్నా వీళ్ళ దగ్గర, చూడొచ్చు. ఒకటి రెడ్ వైట్ వాడుతుంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఎవరైనా దానికి వేసుకోవాలనుకునే వాళ్ళకి ఇంకా ఆ మోడల్ రన్ అవుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఎంత న్యాచురల్గా ఉన్నాయి చూడండి డిజైన్స్. ఇవన్నీ 16 16. కంపెనీని బట్టి ఆ రేట్ అనేది డిపెండ్ అవుతుంటుంది. సో మీరు వచ్చి చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. క్వాలిటీతో సహా చెక్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఏదో నేను చెప్తున్నాను అనేది కాదు, మీరు చూస్తేనే అర్థమవుతుంది క్వాలిటీ బాగుందో బాగలేదనేది. సో ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్ కనిపించింది నాకు. ఇలాంటి వర్క్ చేస్తేనే కనపడేది. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. సో ఇది వచ్చి ముగ్గు టైపు, ఇది వచ్చి స్టోన్ టైపు, ఇది వచ్చి స్టోను బ్రిక్స్ రెండు ఉన్నాయి. ఇది వచ్చి ముగ్గు టైపు, చూడొచ్చు ఎంత బాగుంది చూడండి. అలాగే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. సో మోడల్స్ అయితే బాగున్నాయి. ఇదైతే స్టోన్ టైప్ బాగుంది. ఎక్కువ స్టోన్ టైప్ ఉన్నాయి. స్టోన్ టైప్ ఉన్నట్టువైతే బాగున్నాయి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇట్లాంటివి వేసుకుంటే బ్రిక్ జారరు. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఫ్యూచర్లో రాబోతున్నాయి.